అరుణాచల శివ, ఓం నమో భగవతే శ్రీ రమణాయ. నా పేరు మహాలక్ష్మి. నేను హైదరాబాద్ రమణ సత్సంగం తరపు నుండి ఇక్కడికి వచ్చేసాను. మాకు ఈ ఆహ్వానం లభించినందుకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి గురువులకి, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను చాలా చిన్నదాన్ని, నాకన్నా వయసులో మీరు అందరూ పెద్దవారు. మీకు నేను చెప్పడానికి నా దగ్గర నాకేమీ తెలియదు కూడా. కాకపోతే ఒకటి మా సత్సంగం ద్వారా నేను నేర్చుకుంది ఏంటంటే, జనరల్గా మనకి రెండు బాధ్యతలు ఉంటాయి. ఒకటి బాహ్యం అంటే ఫ్యామిలీ, జాబ్, చిల్డ్రన్ ఇవన్నీ. ఇంకోటి అంతర్ముఖంగా అంటే మెడిటేషన్ చేసుకోవడం, మనలో మనం సమయం గడపడం, ఇది కూడా చాలా ముఖ్యం. ఈ రెండు కార్యక్రమాలే కదా మనకి ఈ జీవితం ఉన్నందుకు. కాబట్టి మన వృత్తి, వ్యాపారం, మన ధర్మం నిర్వహిస్తుంటూనే రోజులో కొంచెం సేపు మన ఇష్ట దైవం కానీ, మనకి ఇష్టమైన గురువులు కానీ, లేకుంటే మనకి ధ్యానం వస్తే ధ్యానం, అలా కొంచెం సేపు చేసుకుంటూ ప్రకృతి అంటే ఆకాశంలో సూర్యచంద్రులకి నమస్కారం చేసుకుంటూ, మన తల్లిదండ్రులకు గౌరవిస్తూ, అలాగే మన దగ్గర ఉన్న చిన్న పిల్లలకి మంచి మాటలు నేర్పిస్తూ, అలాగే మన దగ్గర ఉన్న వృద్ధులు నానమ్మ కానీ తాతయ్యలు కానీ, పెళ్ళైతే అత్తగారులు కానీ మామగారు కానీ వాళ్ళందరినీ బాగా చూసుకుంటూ మనం ఉన్నంతకాలం మంచిగా ఉంటూ నవ్వుతూ పక్క వాళ్ళని నవ్విస్తూ ఉంటే చాలని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం అందరం చాలా కొద్ది కాలమే ఇక్కడ జీవిస్తాం, మళ్ళీ అందరం వెళ్ళిపోయే వాళ్ళమే. సో ఈ కొద్ది కాలంలో మనకున్న మంచి పక్క వాళ్ళకి పంచుతూ, అందరినీ నవ్వుతూ నవ్విస్తూ, అలాగే ప్రతి ఒక్కళ్ళు దైవ మార్గంలోని జ్ఞాన మార్గంలోని వెళ్ళడానికి సహకరించాలని నా అభిప్రాయం, అలా అందరి అభిప్రాయం కూడా అని అనుకుంటున్నాను. చేతనైనంత సహాయం చేయడం, వీలైతే మంచి మాటలు చెప్పడం, కాకపోతే ఎవరిని హాని చేయడం, ఇబ్బంది పెట్టడం చేయకుండా మనం వచ్చిన పని చేసుకుని జాగ్రత్తగా ఇక్కడ ఉంటూ మన జీవితం గడుపుతూ అందరూ వెళ్ళాల్సిందే అని నా అభిప్రాయం. నాకు వెంకటేశ్వర స్వామి వారితో అనుబంధం మా సత్సంగంలోనే మొదలైంది. ఒకరోజు మేము వెంకటేశ్వర స్వామి వారి పారాయణం చేసుకున్నాం. ఆ తర్వాత ఒకరోజు స్వప్న దర్శనం లభించింది వెంకటేశ్వర స్వామి వారిది. ఆ తర్వాత ఏమో గొలగమూడి వెళ్ళడం జరిగింది. అక్కడ 3 రోజులు ఉండడం జరిగింది. అది చాలా మంచి అనుభవం, నన్ను ఎలా చెప్పాలో తెలియదు. అలాగే ఈ రోజు దుర్గా స్వామి గారిని చూడటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎన్నో ఏళ్ళ నుంచి చూడాలనుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసిన ప్రతి గురువులకి కూడా నా నమస్కారాలు. నానాసాయి స్వామి గారికి, గణేష్ బాబా గారికి, గోచి బాబా గారికి, ఇంకా ప్రతి గురువులకి, టివి రాజు గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank.
You so much.
ధన్యవాదాలు మహాలక్ష్మి గారు. దీన్ని సత్కరించవలసిందిగా నాగసాయి గారి బృందాన్ని కోరుచున్నాం. ఓం నారాయణ ఆదినారాయణ. తర్వాత రాయవరం నుంచి ఓం శక్తి సత్సంగం అంబానీ గారు, అంబానీ గారు వచ్చారు.
అంబానీ గారు రాలేదు, వచ్చారు, భోజనంకి వెళ్ళారు.